జూబ్లీహిల్స్ ప్రజలకు నేను తెలియజేయమని ఏమంటే, అమ్మా మేము ఈరోజు నమ్మి మోసపోయినాము, మోసపోయి ఈరోజు ఘోషపడుతున్నాం, మేము ఘోషపడాల్సి వస్తుంది. కాబట్టి మీరు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఎంతో ఉంది. ఈరోజు యావత్ భారతదేశం ఈ జూబ్లీహిల్స్ వైపు చూస్తూ ఉన్నది. మీరు తీసుకునే నిర్ణయము తెలంగాణ భవిష్యత్తును మారుస్తుంది. కాబట్టి మీరు ఇచ్చే తీర్పు ఈ ప్రభుత్వానికి చెంపపెట్టుగా కావాలి, కానీ మీరు మీరు మాకు కొంచెం సపోర్టుగా ఇస్తారని మేము జూబ్లీ హిల్స్కి రావడం జరిగింది.
ఎట్లా రెస్పాన్స్ వస్తుంది? ఏమంటారు జనాలు?
జనాలు అనేది ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఎవరైనా పాజిటివ్గా చెప్పుకోరు. మన ముందుకు వచ్చిన తప్పుడు పాజిటివ్గానే ఉంటారు. కాబట్టి ఎలక్షన్ రిజల్ట్ వచ్చినప్పుడే తెలుస్తుంది ఎవరు ఎవరికి ఓటేసామని. బహిర్గతంగా ఎవరు వాళ్ళ ఓటక్ అనేది వాళ్ళ బాధ్యత, వాళ్ళ హక్కు కాబట్టి బహిర్గతంగా ఎవరు చెప్పుకోలేరు. అది
ఏం చెప్తున్నారు మీరు జనాలకి? మీరు మీ బాధలు ఏం చెప్తున్నారు?
ఇప్పుడు మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నమ్మి మోసపోయి ఈరోజు ఘోషపడాల్సి వస్తుంది. రెండు లక్షల కొలువులు ఇస్తానని సంవత్సరంలోనే ఇస్తానని చెప్పి ఈరోజు రెండు సంవత్సరాలు పూర్తి కావాల్సి వస్తుంది. ఇప్పటి వరకు వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే జస్ట్ పాత డిఎస్సికి ఆరు వేలకు ఐదు వేలు కలపడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్లో అరవై పోస్టులు కలపడం జరిగింది. అంతేగాని కొత్తగా వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్ ఏం లేవు, నియామక నియామక పత్రాలు మాత్రమే ఇచ్చారు. వీళ్ళు వచ్చిన తర్వాత అరవై వేలు డెబ్బై వేలు లక్ష కొలువులు ఇచ్చినామని చెప్తున్నారు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన ఉద్యోగాలు ఎన్ని, ఆ లెక్క చెప్పండి అంతే. మేము అరవై డెబ్బై వేలు ఇచ్చినామని కాదు, ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన లెక్కలు చెప్తే మేము నమ్మాల్సి వస్తుంది. వీళ్ళు నిరుద్యోగులు అందా తెలుసు, చూస్తూ ఉన్నారు మీ వైపు, అవకాశం ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉన్నారు.
ఎట్లా ఉండబోతుంది మరి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్?
ఇప్పుడు జూబ్లీ సెలక్షన్ అనేది ప్రధాన పార్టీలకే కాదు, మా నిరుద్యోగుల నుంచి పోటీ చేస్తున్న వాళ్ళ తరపు నుంచి కూడా హోరాహోరీగా జరుగుతున్నాయి, రసవత్తరంగా సాగుతున్నాయి. కాబట్టి ఎవరి గెలుపు అనేది ఆషామాషి కాదు, రిజల్ట్ తర్వాతనే తెలుస్తుంది.
మరి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోతా ఉన్నారు కదా.
అవును, ముప్పై ముప్పై లక్షలే కాదు అరవై లక్షల మంది ఉంటాం నిరుద్యోగులం. ప్రజెంట్లీ నిరుద్యోగుల మాట ఒకటే కాబట్టి మేము ఈరోజు మేము దీక్షాటన చేసి మరీ జూబ్లీహిల్స్లో ప్రచారానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రజలు మా వైపు మొగ్గు చూపుతారని మేము ఆశిస్తున్నాం ఈరోజు.